సంక్రాంతి పండుగ సందర్భంగా అన్నదానం. నెల్లూరు నగరంలోని మూలాపేట ప్రాంతంలో రాజాగారి వీధిలో వెలసియున్న మహాలక్ష్మమ్మ అమ్మవారి దేవస్థానంలో సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. గువ్వాలి దయాకర్ రెడ్డి జ్ఞాపకార్థంగా ఆయన కుమారుడు అద్భుత శేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో సుమారు 500 మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అద్భుత శేఖర్ రెడ్డి మాట్లాడుతూ,
నమస్కారం అందరికీ, మూలపేట వాస్తవ్యులందరికీ సంక్రాంతి మరియు భోగి మరియు కనుమ శుభాకాంక్షలు. నేను గువ్వల వెంకట అద్భుత్ శేఖర్ రెడ్డి. స్థానికంగా ఇక్కడ సుమారు 45 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ నివాసం ఉంటున్నాము. మేము మా కుటుంబం తరఫున మా నాన్నగారి పేరు మీద, అనగా గువ్వల దయాకర్ రెడ్డి పేరు మీద సుమారు 25 సంవత్సరాల నుంచి శ్రీ మహాలక్ష్మి దేవస్థానం, రాజావారి వీధి, బిసైడ్ ఆంధ్ర బ్యాంక్ దగ్గర అన్నదాన కార్యక్రమం నిరంతరంగా మేము నిర్వర్తిస్తూ ఉన్నాము. మాకు సహకరించిన సుధా గారికి, వీరాస్వామి గారికి, కీర్తిశేషులు వీరాస్వామి గారికి మరియు వాళ్ళ కుటుంబ సభ్యులకి మరియు శ్రీనివాసరెడ్డి అన్న గారికి మాకు చేదోడు వాదోడుగా ఇన్ని సంవత్సరాలు సహకరించినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమం ఇలాగే వీలైనన్ని సంవత్సరాలు ఇలాగే కొనసాగిస్తామని మా కుటుంబం తరఫున.
మూలాపేట రాజాగారి వీధి ప్రతి ఏడు 40 ఏళ్ళ నుంచి అన్నదానం జరుగుతుంది. దానికి నేను ఉభయకర్త తరపున చేదోడు వాదోడుగా నిలబడి ప్రతి సంవత్సరం చేస్తున్నాను. ఇది మామూలుగా వేరే రోజుల్లో, దసరా రోజుల్లో మేము ఉభయకర్తలుగా వ్యవహరిస్తున్నాము. దానికి మా పూర్తి సహకారాలు ఈ దేవస్థానానికి ఉంటాయని నిత్యం కోరుకుంటున్నాను. నా పేరు ఇందుపూరి శ్రీనివాసరెడ్డి.